రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వీకోట మార్కెట్ తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వీకోట మార్కెట్ లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర నూట డెబ్బై రూపాయలతో ప్రారంభమై నాలుగు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది పలం నేర్ మార్కెట్ లో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్ లో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల డెబ్బై రూపాయలు పలికింది వడ్డీపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట డెబ్బై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్వదర నూట ఎనభై రూపాయలు అత్యధికంగా నాలుగు వందల యాభై రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట ఎనభై రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డిపల్లి వడ్డీపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటా ల్యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం મો પરપલ ના ના ઇનવે હ હા નોટ નોટ நூறு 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 நோட்டு நோட்டு இருபது நோட்டு இருபது நோட்டு இருபது நோட்டு முப்பை

ان பத்தொம்ப பன்னொரு பன்பது ரூபாய் பதினொம்பது ரூபாய்

نو روپ روپ روپیپ ₹90 के पाल ₹90 के पाल छोटू बचा ₹50 आ भाई यहां पे पाल नोट यहां पे पाल यहां पे पाल नोट यहां पे पाल ₹60 ₹60 के पाल ₹90 के पाल नोट ₹90 के पाल हां आ 30 के पाल आ 30 के पाल 40 के पाल 60 के पाल 60 के पाल 30 के पाल 40 के पाल 40 के पाल 60 के पाल ₹90 के पाल बोल सुपर गोली ₹90 के पाल ₹90 के पाल ₹100 के पाल మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభులాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి